నోవాహు దినములలో అనేక మంది ప్రజలు వారి ఇష్టానుసారంగా జీవించి చాలా నష్టపోయారు. ఆ రోజుల్లో జలప్రలయం వచ్చి ప్రజలందరూ కూడా నాశనానికి వెళ్ళిపోయినట్లుగా ఆ యొక్క వాక్య భాగంలో ఉంది. అయితే నోవాహు కుటుంబీకులైన 8 మంది, నోవాహు, తన భార్య, తన కుమారులు ముగ్గురు, వారి భార్యలు, మొత్తం ఎనమండుగురు కూడా దేవుని వాక్యానికి లోబడి ఉన్నారు. ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారు. దేవుని చిత్తానుసారంగా ఆ ఫ్యామిలీ అంతా ఉండింది. నోవాహు మాట ఆ కుటుంబస్తులందరూ విన్నారు. ఆ కుటుంబస్తులందరూ కూడా యజమానికి లోబడి ఉన్నారు. గనుక వారంతా ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా వారి యొక్క జీవితాలని ముందు కొనసాగించారు. ప్రళయం వచ్చినప్పుడు దేవుడు ఆ కుటుంబాన్ని మాత్రమే రక్షించాడు. మిగతా కుటుంబాలు ఎవరు కూడా రక్షణ పొందలేదు, రక్షింపబడలేదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనిషి ఒక మంచి మార్గంలో నడిస్తే అది ఎప్పుడూ ప్రయోజనకరంగానే ఉంటుంది. కాకపోతే పొద్దున్న లేచి ప్రార్థన చేయాలా, ఇది ఎలా సాధ్యం అని కొంతమంది అనుకుంటా ఉంటారు. మన ప్రాణాలు నెమ్మదిగా ఉండాలంటే, మనము సురక్షితంగా బ్రతకాలంటే తప్పకుండా ఉదయకాలం, మధ్యాహ్నం, సాయంకాలం ప్రార్థనలు చేయడం మంచిది. ఇంకో మాట ఏంటంటే, మనిషి జీవితకాలం అంతా కూడా దేవుని ఆరాధించడం, ఆయన కొనియాడడం మంచిది.